మ్యామ్ మీరు బ్యాగ్ మర్చిపోయారు అని చెప్పేసి ఏదో బ్లాక్ బ్యాగ్ ఇచ్చిండే. బ్యాగ్లో చూస్తే క్యాష్ ఉంది 1.5 లాక్.
ఓహో, అంతేనా?
మరి ఏం చేయనే?
ఉండేది నాన్న, అట్లే పెట్టుకో.
మమ్మీ ఆమె పిఎస్ని పట్టుకొని వచ్చింది, పోలీస్ని పట్టుకొని వచ్చింది. నా మీద
మేడం అవన్నీ ఉండవు మేడం, మీరు ఏమైనా ఉంటే పిఎస్కి వచ్చి మాట్లాడుకోవాలి మేడం. ఇప్పుడు లేడీ కానిస్టేబుల్ని పిలిపించమంటారా?
అరే హలో,
బ్యాగ్లో 2 lakhs ఉండే, ఇప్పుడు 1.5 lakh ఉంది. 50,000 మీ అమ్మాయి దొంగతనం చేసింది.
ఓవర్ అన్నది.
కానిస్టేబుల్, ఒక లేడీ కానిస్టేబుల్ పోలీస్ ఆయన ఇంటికే వచ్చిరే తల్లి, నాకేం అర్థమవుతలేదు.
హే గైస్, ఈరోజు వీడియో ఏంటంటే నాకు 22-3 లక్షలు దొరికినాయి ఆటోలో వెళ్తుంటే అని చెప్పేసి అంటే,
సారీ ఫ్రెండ్స్, రాంగ్ చెప్తున్నాడు, 1.5 lakh.
So 1.5 lakh అయినా సరే సో దొరికిందని చెప్పేసి అంటే ఇంట్లో ఎట్లా రియాక్ట్ అవుతారు? ఆ డబ్బులు ఏం చేయాలో అర్థం కాదు. దాచుకోమంటారా, మళ్ళీ ఇచ్చేయమంటారా, పోలీస్ స్టేషన్లో ఇవ్వమంటారా, లేకపోతే నువ్వే వాడుకోమంటారా అని చెప్పేసి చూద్దాము. సో కలికి ఈరోజు ప్రాంక్ కాల్ వీళ్ళ అక్క మీదనే చేద్దాం అనుకుంటున్నాము, కలికి వాళ్ళ అక్కగారి మీద. సో మీ అక్క కాల్ చేసి చెప్పే.
చలో guys, come on, let's do. అంతేనా? పట్టుకో
ఫస్ట్ కొంచెం టెన్షన్ టెన్షన్ ఉండు, అక్క నాకేం చేయాలో అర్థమవుతలేదు.
హలో
అక్క.
చెప్పరా.
ఏడున్నవే?
ఏంటని నాలుగు.
కాదు, నీ పక్కన వాళ్ళు ఉన్నారా?
No man, why?
Speaker off చేయక్క.
I won't on రా, I'm not Swathi.
Okay అక్క. ఇందాక నేను ఇట్లా కూకట్పల్లి పోయి వస్తున్నానే. అయితే ఊబర్ పూల్ అని ఇప్పుడు ఆటోలో ఇద్దరు ఎక్కుతారు కదా, పూల్ అంటే షేరింగ్ అన్నమాట, తక్కువ ఛార్జ్ పడుతుంది.
ఏమో. ఓకే.
అయితే అట్లా
పూల్ అంటే నేను స్విమ్మింగ్ పూల్ అనుకున్నా.
అయితే షేర్ చేసుకొని ఒక ఆంటీ ఎక్కింది అనమాట షేరింగ్ కి.
మీ అక్కకి దగ్గొస్తుంది, నీళ్ళు తాగమని.
అక్క
హలో. ఏంటి గ్యాప్ ఇస్తావు చెప్పు.
వినిపిస్తుందా లేదా అని చెప్పి.
నాకు ఇప్పిస్తావు, నువ్వేం కాపుతావు?
అయితే ఏమైందంటే ఆమె ఆంటీ ఎక్కింది, ఎక్కిన తర్వాత నేను దిగిన అనమాట. దిగిన తర్వాత ఆంటీ ఫస్ట్ దిగేసింది. ఆంటీ దిగిన తర్వాత నెక్స్ట్ నేను దిగేటప్పుడు ఆటోడు, నేను ముందుకెళ్తుంటే ఆటోడు మళ్ళీ వచ్చి మ్యామ్ మీరు బ్యాగ్ మర్చిపోయారు అని చెప్పేసి ఏదో బ్లాక్ బ్యాగ్ ఇచ్చిండే. అయితే ఆ బ్యాగ్ ఏందా అని చెప్పేసి ఇంకా నేను పట్టుకొనే ఉన్నా బ్యాగ్, ఎక్కడన్నా పోలీస్ స్టేషన్లో ఇద్దామని వెళ్ళేటప్పుడు ఏడన్నా. తర్వాత ఇక వచ్చేసిన ఇంటికి. ఇక వచ్చేసినాక ఆ బ్యాగ్లో చూస్తే క్యాష్ ఉంది 1.5 లాక్.
ఏంది ఈ సినిమాటిక్ వల్ల నీకే జరుగుతాయి.
ఏందో నేను నాకు అర్థం కావట్లేదు, ఏం చేయాలి ఇప్పుడు ఆ 1.5 లాక్ అకౌంట్లో నీ అకౌంట్లేనా?
వామొత్తాలు.
మరి ఎట్లనే ఇప్పుడు నాకు ఏం భయం అవుతుంది. యాక్చువల్గా అసలు ఆటోడు నన్ను ఎందుకు పిలిచిండో అర్థమవుతలే. ఆ ఆంటీది అంకుల్ అని చెప్పినా ఆయన వినట్లేదు, నాకు ఇచ్చేసినాడు.
ఏమోనమ్మా, బెటర్ సేఫ్.
మన పోలీసులు ఇచ్చేసి అయిపోతుంది.
ఇచ్చేనా?
వద్దే, మన సొమ్ము కాదు, మన దగ్గర తెలియదు కూడా అది.
కాదే, గోల్డ్ కొనుక్కోనా
సిగ్గుండాలరా.
అక్క? అకౌంట్లో వేసుకోనా లేకపోతే గోల్డ్ కొనుక్కోనా, ఎవరికి తెలుస్తుంది?
అదే వాడు వాంటెడ్గా ఇచ్చిండు, మరి నీకు తెలుసు.
కాదే, మర్చిపోయింది కదనే. దేవుడు ఏదో విధంగా నీకు హెల్ప్ చేస్తున్నట్టు ఏదో ఒకటి అని చెప్పి తీసుకుంటే అయిపోతుంది కదా.
వాడు ఏమైనా ట్రాన్సాక్షన్ వచ్చినది అట్లా కూడా.
ఏ బ్యాగ్లు ఏం లేదు, 1.5 లాక్ తప్ప.
ఆమె చాలా వాడు.
ఏమోనే అమ్మా.
ఒక ముసలిదే, ఆమెకు అరౌండ్ ఒక 65 ఉంటది ఆంటీకి.
అమ్మ అందరు కాదు, నాకే ఈ రోజులలో ఎవరు నమ్ముతారు?
మరి ఇప్పుడు ఏం చేయాలి చెప్పు? నేను ఇంటికి తీసుకొని అయితే వచ్చిండే తల్లి, ఏం చేయాలి? నాకేం అర్థమైతలే, టెన్షన్ అవుతుంది.
ఏమో అమ్మా, why always happen to you only?
నాకే అర్థమైతలేదే, ఏం చేయాలి చెప్పు? లేకపోతే బావా మ్యూచువల్ ఫండ్స్ లో పెడతాడా అది?
నాకు తెలియదు తల్లే.
మరి ఎట్లాకా? అక్క
అవి సేఫ్ అనేది నా డౌట్.
నాకు అర్థమైతలేదు, ఏం చేయ చెప్ప. కాదక్క, 1.5 లాక్ స్వాతికి ఇచ్చేనా? సేఫ్, దాని దగ్గర అయితే సేఫ్ ఉంటది కదా.
వద్దు తల్లి.
చెప్పాక ఏం చేయను, నాకేం అర్థమైతలేదు. పోలీసులకు అయితే ఇయ్యాలనిపించట్లేదు అక్క.
Wait, I talk with Baba and let you know. I talk with Baba and let you know.
వినిపిస్తలే నీ వాయిస్ ఏంది? హలో,
మీ అమ్మ కాల్ చేయి, మీ అమ్మ కాల్ చేయి. సో గైస్, వీళ్ళ అక్క సరిగా రియాక్ట్ కాలే, సో వీళ్ళ మమ్మీ కాల్ చేసిన.
లేదు లేదు, మా బావ అడిగి చెప్తా అని చెప్పింది.
అవునా?
Talk with Baba and I let you know అని పెట్టింది మా అక్క.
మీ మమ్మీకి చెయ్యి. మీ మమ్మీ అయితే అసలు ఏంటంటది.
అడుగుదాం. హలో హలో మమ్మీ,
12 ఏళ్ళకి. హలో, చెప్పురా.
బిజీగా ఉన్నావా?
ఏంటి ఖాళీ చెప్పు.
ఏం లేదే మమ్మీ, ఇందాక నేను మెట్రో రిటర్న్ అయినా, రిటర్న్ అయ్యి అది ఆటో తీసుకొని ఇంటికి వస్తున్నా.
ఆ, ఉమ్,
వస్తుంటే అయితే ఊబర్ పూల్ అని ఒకటి షేరింగ్ అనమాట, ఆటో బుక్ చేసుకుంటే తక్కువ అవుతుంది.
ఉమ్,
అయితే అట్లా వస్తుంటే ఒక ఆంటీ ముందే దిగిపోయింది అనమాట. ఆమెకు అరౌండ్ 65 ఉంటాయి ఆంటీకి.
ఉమ్.
ఆమె దిగిపోయిన తర్వాత నేను కూడా దిగేసి ఇట్లా వస్తుంటే ఆటో అయినా పిలిచి మీరు బ్యాగ్ మర్చిపోయారు మేడం అని చెప్పి బ్లాక్ బ్యాగ్ ఏదో ఇచ్చిండే. అయ్యో అది నాది, నాకే, అది నాది కాదు అంకుల్ ఆ బ్యాగ్ అంటే, మీదే మేడం అని చెప్పేసి నాకు ఇచ్చేసి ఆయన వెళ్ళిపోయినాడు.
ఎవరికి? ఉమ్,
జర మాట్లాడండి మీ అమ్మని.
అయితే ఆ బ్యాగ్ ఇంట్లోకి వచ్చి చూసిన తర్వాత చూసి అలా క్యాష్ ఉంది మమ్మీ.
ఉమ్.
మమ్మీ
చెప్పు చెప్పు.
1.5 lakh ఉంది అలా.
ఓ, అంతేనా?
మరి ఏం చేయనే?
ఉంది నాన్న, అట్లే పెట్టుకో. మా ఒకవేళ వాళ్ళు ఇచ్చేసి, సరేనా?
వాహ్,
వాళ్ళు అడిగితే
అడిగితే అడగకపోతే
ఉంచుకో మరి, ఉంచుకోవే.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇంకా నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, నేను ఫోన్ చేస్తా, ఏది చేయకు, ఇప్పుడైనా చెప్తా.
పోలీసులకు ఇద్దామని. సరే మమ్మీ.
మాట్లాడు
కాదు పక్కన గిరాకుంది అందుకే మాట్లాడతలేదు, లేకపోతే మాట్లాడుతుంది.
ఇప్పుడు చెప్తాను, దాచుకోవే, అకౌంట్లో వేసుకోవే, బంగారం కొనుక్కోవే, నా అకౌంట్లో వేయవే అంటది ఇప్పుడు కదా.
నేను మా మమ్మీని ఎక్స్పెక్ట్ చేయలేదు, మా మమ్మీ పోలీసులకు అప్పచెప్తారే.
అట్లుంటారు మమ్మీలు, అట్లనే ఉంటారు. మమ్మీకి చెయ్యి,
ఆహా ఎత్తదు నాకు తెలుసు కదా,
నువ్వు చెయ్యి,
ఏం చేయాలి?
నా వాయిస్ గుర్తుపట్టేస్తాయి కదా. నేను నువ్వు మాట్లాడతావా పోలీసు వాళ్ళతో?
హలో
చెప్పురా.
మమ్మీ ఏం చేయండి చెప్పే, నాకు టెన్షన్ అవుతుంది.
అదే చేస్తా, ఇప్పుడే చేస్తా, ఒక్క 2 నిమిషాలు నీకు చెప్తే ఏదైంది, సరేనా?
ఎవరన్నా ఆంటీ ఉన్నారా? మా ఇంట్లో ఈజీగా నమ్ముతారా? నేను అసలు ఇప్పుడు మా బావతో డిస్కస్ చేస్తా, మా బావకే చేద్దాం.
అందరిని ఆడుకుంటావా ఇంట్లోని?
బేసిక్ గా వీళ్ళు బిజినెస్ లో బిజీ అయిపోతారు, సో అందుకే వీళ్ళకి అంత వీటి గురించి అంత వీడియోస్ చూసే అంత టైం ఉండదు.
జాగ్రత్త, లాటరీ గెలిచారు, ఇన్స్టెంట్ లోన్స్ ఇస్తాము, ఇంట్లో ఉండే డబ్బులు సంపాదించండి. గీత గీత
ఆ బావా
చెప్పు.
అక్కుందా? అక్క ఏం చేయాలి? మమ్మీకి ఫోన్ చేస్తే ఉంచుకో అంటుంది.
ఏంది మమ్మీ?
మమ్మీకి ఫోన్ చేసా, ఫోన్ చేసి సంగతి చెప్పిన ఇది ఇది అంటే మమ్మీ ఉండి ఉంచుకో అని అంటుంది.
ఏమో కానీ
అక్క లేకపోతే అకౌంట్లో వేసుకుంటాక రేపు బ్యాంకుకి పోయి.
సరే సరే, రేపటిదాకా టైం ఉందా, మాట్లాడతా.
కాదు ఇప్పుడు నీ ఫోన్ మా మమ్మీ ఇప్పుడు మాట్లాడదు, గిరాకు ఉంది కదా అస్సలు మాట్లాడదు.
మీ మమ్మీతోటి బాస్
ఇప్పుడు ఏం చేద్దాం?
చెప్పు.
మా అక్క ఇప్పుడు మాట్లాడదు.
మీ మమ్మీతోనే బెటర్.
మమ్మీ చేయనా? ఏం చేస్తావు?
మమ్మీ పోలీసులు వచ్చారు ఇంటి దగ్గరికి అని చెప్పేసి. బ్యాగ్ ఎలా దొరికింది మీకు? మీరు ముందే చెప్పాలి కదా. బ్యాగ్ ఎలా దొరికింది మీకు ఫస్ట్? ఎక్కడ
కాదు సార్, వాళ్ళు ఎవరో మర్చిపోయినారు
లేదండి, మీరు అక్కడి నుంచి తీసుకొచ్చారు. మీరు ఫస్ట్ పిఎస్కి రండి, పిఎస్కి వెళ్ళి మాట్లాడి మీరు ఎన్నో అక్కడ చెప్పుకోండి.
సార్. బ్యాగ్ తీసుకొని సార్ పిఎస్ ఎందుకు సార్ ఇప్పుడు? మమ్మీ
మీరు రండి ఫస్ట్.
మమ్మీ ఆమె పిఎస్ ని పట్టుకొని వచ్చింది, పోలీస్ ని పట్టుకొని వచ్చింది.
అదే కాదా, ఆయన తీసుకోపోవాలి, ఆటో ఆయన తీసుకోపోలేదు, నీ బ్యాగ్ నుంచి పెట్టు కదా.
అదే కదా నేను తీసుకోమంటే
చెప్పేసి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయనా?
చెప్తున్నా నేగో సార్. సార్
ఆహా, ఆయన ఒకసారి ఆ పోలీస్ వెనక్కి ఫోన్.
లేదండి, మేము మాట్లాడమండి. ఏమైనా ఉంటే పిఎస్కి వచ్చి మాట్లాడుకోండి.
హలో, ఇటు Excuse me.
Hello.
గో మా పాప ఆటోలో వస్తుంది, వస్తుంటే ఆమె బ్యాగ్ మర్చిపోయింది. అయితే ఆటో ఆయన చెప్పిన పర్సు ఆల్రెడీ ఇచ్చేసాను అంటే నాకు తెలుసు, నువ్వే ఇచ్చేసాను. ఆమె నెంబర్ లేక పట్టుకుంది, నీ దగ్గరికి వద్దాం ఆమె తీసుకుంటే మంచి కాదు, మా పాప అలాంటిది కాదు.
లేదు మేడం, మీరు పిఎస్కి వచ్చి మాట్లాడండి, ఏమున్నా ఇక్కడ ఏమి ఉండదు.
కాదు సార్, తీసుకొని వెళ్ళండి.
హలో, తీసుకుని వెళ్ళి అట్లంటే చెప్పినా నేను ఆమె అసలు ఎవరో తెలియక పక్క పెట్టుకు మీ దగ్గరికి వద్దాం. ఇప్పుడే నాకే ఫోన్ చేసింది మా పాప, చేసి అన్నట్టు.
మీకు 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 కాల్ చేసి ఏమన్నారు మీ పాప?
చెప్పండి. మమ్మీ ఒకటి దొరికింది, వాళ్ళ నెంబర్ తెలుస్తుంది, వాళ్ళకి ఇవ్వాలి మమ్మీ అంటే నెంబర్ ఎట్లా కాదు, ఆటో అని అడిగితే నాకు తెలియదు నువ్వే ఇయ్యి అని చెప్పిందంట ఆటోడు. తెలుసా?
మీరు ఇచ్చేయమన్నారా బ్యాగు?
ఇచ్చేయమన్నా.
మమ్మీ నేను అదే చెప్తే రేపు పిఎస్కి వచ్చి ఇద్దామంటే రేపటిదాకంటే నువ్వు ముందే మీ ఇంట్లో వాళ్ళు ఎవరికైనా పంపిద్దామని ఏమైనా ప్లాన్లు ఉన్నారా మీరని ఆ ముసలి ఒకటే మాట్లాడుతుంది.
వామ్మ, మాకు అవసరం లేదు నాయన, మాకు అవసరమే లేదు అసలు. మాకు లేకనా, మాకు పెద్ద కోటీశ్వరులు అవసరమే లేదు.
అదే మేడం. మేడం
హలో, అలాంటిది అయితే మేము వచ్చుకున్నా మీ అడ్రస్ తెలుసు, ఆమె ఆటో ఆయనకే చెప్పింది మా పాప ఇచ్చేసేయమని.
మమ్మీ ఆటో అయినా నెంబర్ కూడా ఇస్తా అని చెప్తే కూడా వాళ్ళు ఒకటే ఇక నా మీద.
మేడం అవన్నీ ఉండవు మేడం, మీరు ఏమైనా ఉంటే పిఎస్కి వచ్చి మాట్లాడుకోవాలి మేడం. ఇప్పుడు లేడీ కానిస్టేబుల్ని పిలిపించమంటారా?
ఇప్పుడు సరే, హలో, సరే
హలో హలో
చెప్పండి.
మేడం, రెస్పెక్ట్ కొంచెం సార్.
ఒక్క నిమిషం ఆగు, మా సార్ మాట్లాడతాను.
ఓరి మమ్మీ, డాడీ ఫోన్ చేస్తుంది. పాపం మా డాడీకి చెప్తే
డాడీకి చెప్పకు, డాడీకి చెప్పకు అని చెప్పు.
చెప్పేద్దాం చెప్పేద్దాం, ఫీల్ ప్రాంక్ అని చెప్పేద్దాం, ప్రాంక్ అని చెప్పేద్దాం.
మా పాప ఆటోలు వచ్చిందా?
హలో
చెప్పండి సార్.
మేడం, నేను ఏమంటున్నా, నేను మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టట్లేదు మేడం. మీరు ఒకసారి పిఎస్కి వచ్చి మీకు ఏ విధంగా దొరికిందో ఎక్స్ప్లెయిన్ చేస్తే అయిపోతుంది మేడం.
ఓ ఓకే, ఉల్టి ఎక్స్ప్లెయిన్ చేయడం అంతేనా?
అది ఇంకొకటి ఏమో బ్యాగ్లో 2 lakhs ఉండే, ఇప్పుడు 1.5 lakh ఉంది. 50,000 మీ అమ్మాయి దొంగతనం చేసింది
ఓవర్ అన్నది
ఆమె అంటుంది, ముస్లామే
అస్సలు లేదు. మా పాప ఒక్క అలాంటి మనిషే కాదు తెలుసా.
మేడం.
నేను రాసిమంటే రాసిస్తా బాండ్లా.
చూడ్డానికి కూడా కొంచెం లేదు మేడం, చూడ్డానికి కూడా కొంచెం దొంగ దొంగలానే ఉన్నారు మీ కూతురు.
ఏంది?
చూడ్డానికి కొంచెం దొంగలానే ఉన్నారు మేడం, కళ్ళు అవన్నీ. మేడం నేను ఏమంటున్నాను, పిఎస్కి వచ్చి ఆ 50,000 ఇచ్చేయండి మిగతావి, లేకపోతే ఇప్పుడు 1,50,000 ఉన్నాయి, ఇంకో 50,000 ఇచ్చేయండి మీరు తీసుకున్నవి, మేము వెళ్ళిపోతాం అంటున్నా.
హలో, అందులో ఉన్నాయే కదా. మా పాప ఎత్తికి ఒకసారి మా పాపకి ఏంటి ఫోను.
మమ్మీ అందులో ఉన్నాయి 1,50,000 నేనే కావాలని ఆ ముసలి తిరిగేస్తుంది మనే నాకేం అర్థమైతలే మమ్మీ.
ఊరు నాయన, ఏంది అసలు ఆ సార్ అయితే ఏం మాట్లాడుతున్నా నాకు అర్థమైతలేదా?
ఇగోదే మమ్మీ, ఇగో కానిస్టేబుల్, ఒక లేడీ కానిస్టేబుల్ పోలీస్ ఆయన ఇంటికే వచ్చిరే తల్లి, నాకేం అర్థమైతలేదు.
ఓ ఒక్క నిమిషం అన్న, నేను డాడీ
మీరు ఎక్కడ ఉంటారు మేడం?
మమ్మీ మమ్మీ
మేడం హలో, మీరు ఎక్కడ ఉంటారు మేడం?
చెప్పండి. మేము రెడ్డిలో ఉంటాం.
అవునా మేడం? మేడం ఏం లేదు మేడం, యాక్చువల్లీ ఏమైందంటే, హలో.
చెప్పండి సార్.
యా, మేము మీకు కావాలని ఇబ్బంది పెట్టాలని ఏం కాదు మేడం. మేడం పిఎస్ దగ్గరకు వచ్చి సార్ ఇవే ఉండే నేనేం తీసుకోలేదు అని చెప్పేసి అంటే అక్కడికి క్లోజ్ అయిపోతుంది మేడం. మీరు వచ్చి మీరు సార్.
సరే మరి అంటే గీత వెళ్ళే నువ్వు తప్పు అయినప్పుడు ఎందుకు భయపడతారా?
నేనేం భయపడతలేనే, ఇప్పుడు వచ్చి సైన్ పెట్టమంటున్నారు, ఇప్పుడు ఎట్లా వెళ్తా నేను?
ఒక్క నిమిషం అన్న, నేను వాళ్ళ డాడీకి ఫోన్ చేస్తాను.
మమ్మీ ఒక్క నిమిషం.
Hello hello madam, hello hello madam, నేను గోపాల్ని మాట్లాడుతున్నా మేడం.
Mummy mummy
అమ్మా గోపాల్, ఏ అయ్యా
mummy prank call mummy.
అమ్మా ఏది గోపాల్ అసలు ఎంత టెన్షన్ ఉంటుంది సార్. నా బస్సు బ్యాగ్ అదే తెలుసుకుని వెళ్తాను. రియల్ చెప్తున్నా అసలు నిజం అంటే నేను అసలు ఎవ్వరు దేవుడు చెప్పినాను అమ్మా తెలుసా.
అయ్యో
గీత గురించి తెలుసుగా నాన్న.
తెలుసు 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 అండి.
గీత అసలు తెలిసి అందరే కానీ అందరూ ఇట్లా గీత అంత జంక్షన్ అసలు ఇంకోరు ఉండనే ఉంటారు నాకు తెలిసి అయితే రియల్ చెప్తున్నా.
నాకు ఆనంద బాష్పాలు వచ్చేస్తున్నాయి.
నిజంగా గోపాల్ అసలు ఆ రియల్ గా ఉన్నాడు అన్నట్టు.
అది అది అది
అదే ఇప్పుడు ఆమెకు వచ్చిన బాధలన్నీ రియల్ గా ఎప్పుడో ఎక్కువ అబద్ధాలు చెప్పాలంటే చెప్పదు అన్నట్టు.
అవునండి. సో మేము నార్మల్గా ప్రాంక్ కాల్ చేద్దామని చేసినాము. సో అంటే ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటాం.
Okay okay.
అబ్బా.
Okay okay madam.